నగరంలో ఉన్నటువంటి పెద్దపాడు గ్రామం సమీపంలోని హైవే రోడ్లో పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో వీళ్ళు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు టౌన్లోనే. అయితే వీళ్ళ జీవనోపాధి కొరకు నిత్యం ఏదో ఒక టెడ్డి బేర్లు కానీ సైకిల్స్ కానీ చిన్న చిన్నవి తయారు చేసుకొని బుట్టలు అలాంటివి చేసుకొని జీవనోపాధి సాగించే వాళ్ళు. అయితే ఈ క్రమంలోనే ఒక పిల్లవాడు మిస్ అయినాడు. గత నాలుగు రోజుల క్రితము మిస్ అయినాడు. ఈ రోజు వరకు పోలీసులు ఛేదించలేకపోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనము. మరి ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ని అడిగే ప్రయత్నం చేద్దాం మనం. అన్న చెప్పండి, మీ కొడుకు ఎప్పుడు మిస్ అయినాడు, ఎన్ని రోజులు ఇప్పుడు మిస్ అయ్యి?
నాలుగు రోజులు అయింది సార్ మిస్ అయ్యి మా కొడుకు. కొడుకు నాలుగు రోజులు అయింది. రాత్రి ఒకటి ఒకటి ఇరవైకి అట్లా తీసుకుపోయాడు. ఎవరైనా ఇప్పుడు నుంచి నాలుగు రోజులే ఇప్పుడు ఏం కనిపించరాలేదు. సార్ వాళ్ళు కూడా చూస్తున్నారు, మొత్తం కనిపిస్తుంది, చూస్తున్నారు. చాలా సార్ వాళ్ళు వస్తున్నారు, ఎస్పీ, డిఎస్పి, ఎస్పీ సారు మొత్తం వచ్చి వచ్చి పోతున్నారు. ఇంకా ఆదోని సారు గోధుమ పిండి తెచ్చి ఇచ్చాడు తినేదానికి. మీరు మూడు నాలుగు రోజులు అయింది ఏం తినలేదు అని గోధుమ పిండిలు, ఆయిల్ ప్యాకెట్, బియ్యం ప్యాకెట్, మొత్తం పప్పు ప్యాకెట్, కారం ప్యాకెట్ అన్ని తెచ్చి ఇచ్చాడు. మీరేం తినలేకనా అది చెప్పాడు. ఇంకా పోలీసు వాళ్ళు చెప్తున్నారు, మీరు ఉండండి నిజంగా చూస్తాడు. ఇంకా మా టీము యాడ యాడ తిరుగుతుంది చూసేదానికి
ఇంతవరకు సీసీ కెమెరాలు కానీ అలాంటివి చెక్ చేసి మీలని ఏమైనా తీసుకెళ్ళి చూపించుకున్నారా? ఇలాంటివి ఉన్నాయి.
చూపి చూపించినారు. ఇట్లా మా గుడిసె కాడనే ఒక సీసీ కెమెరా ఉంది టీ హోటల్ కాడ, వాళ్ళలోనే చూపించింది మాకి. ఒక బైక్ వాడు వచ్చాడు, బైక్ వాడు వచ్చి మా గుడిసెల ఎంకిలో ఆపాడు. ఆపి ఎంకిల్ నుంచి వచ్చి వాళ్ళు తీసుకుపోతున్నాడు. అది కనిపించింది, పోయే వరకే కనిపి రాలేదు, తీసుకొని పోతున్నాడు. అది కనిపించింది, లైట్ చేసుకుని పోతున్నాడు. ఎక్కి బైక్లో మళ్ళీ దబాకా ఎంకిలో గుడిసె నుంచి ఒక దా ఉంది, ఎత్తుకుని వెళ్ళిపోయినాడు. సీసీ కెమెరాలో మొత్తం కనిపించింది అది. ఇంకా పోలీసు వాళ్ళు చూస్తున్నారు అంటున్నారు.
కొడుకు లేని లోటు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే రోజు నిత్యం మీ ఎన్ని సంవత్సరాలు మీ కొడుకు ఎన్ని రోజులు మీ కొడుకు లేనట్టు ఎలా అనిపిస్తుంది మీకు?
మా కొడుకు ఎనిమిది నెలల్లో మా దగ్గరనే ఉన్నారు. పాలు తాగే చిన్న పాప పాలు తాగే, మా భార్య మెంటల్ లాగా అయిపోయింది కొడుకు లేదని, మా అమ్మ మెంటల్ లాగా అయిపోయింది కొడుకు లేదని. ఎట్లాగాని చూడండి సేటు, మా కొడుకు మాకే కావాలా సార్.
కర్నూలు నగరానికి వచ్చి మీరు జీవనోపాధి కొరకు ఏం చేస్తున్నారు? అసలు ఇక్కడ టౌన్కి వచ్చి ఎన్ని రోజులు అయింది మీరు ఇక్కడ వచ్చి?
కర్నూలుకి వచ్చి మాకు ఎనిమిది సంవత్సరాలు అయింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ తిరిగి మాకు ఇరవై ఇరవై సంవత్సరాలు అట్లా అయింది. పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అట్లా అయింది. పదహైదు ఇరవై సంవత్సరాలు అట్లా అయింది కర్నూలు మొత్తం ఆంధ్రప్రదేశ్ తిరిగి.
మీరు జీవనోపాధి కొరకు ఇక్కడ ఏం చేసి మీరు జీవనోపాధి మీరు బతుకుతున్నారు ఇక్కడ?
ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు అమ్ముతారు, పిల్లల బొమ్మలు, ఇంకా సైకిలు, ఉయ్యాలు, వాకరు, ఇంకా అది గుర్రము, ప్లాస్టిక్ గుర్రము, చిన్న పిల్లలు దొబ్బే సైకిలు అది అమ్ముతారు సార్. సోఫా కవర్లు, ఫ్రిడ్జ్ కవర్.
ఎలా ఉంది కొడుకు లేని ఆవేదన ఎలా ఉంది?
ఇప్పుడు నాలుగు రోజు అయింది, వాళ్ళు అసలు ఏం తినేది లేదు, ఏం చేసేది లేదు. అరుస్తూనే అరుస్తూనే ఉంది. తలకాయ కొట్టి కొట్టి మొత్తం రగల్లాగా అయిపోయింది తలకాయ కూడా.
వాళ్ళ తల్లి పిల్లవాడు లేని రోదన ఎలా ఉంది? తల్లిని అడిగి ఒక తెలుసుకునే ప్రయత్నం మీద చేద్దాం మనము.
मेरा लड़का लाके दे दे।
पुलिस वाले बोल रहे लाएंगे, लाएंगे, लिखट पढ़ कर रहे और बोल रहे ढूंढ के लाएंगे, हम ढूंढ के लाएंगे, बस ऐसे बोल रहे हैं। और मेरे बच्चा नहीं दिख रहा तो मेरा हाल कैसा होगा साहब, और तो मेरे को ही पता है। मेरा बच्चा नहीं मिला तो मैं तो मर जाऊँगी। क्या है, मेरे बच्चे के लिए मेरे मन में ऐसे घबराहट हो रही है। ये सब बोल रहे हैं ढूंढ के लाए।
मैं उमी का बड़ा भाई हूँ। बच्चे का समाचार सुना आज से चार दिन हो गए। पूरा परिवार दुखी है। इतना हालत ख़राब हो रहा है सबका कि कोई कह नहीं सकते। कोई इंसान मर जाता है ना तो उसकी रो के सब्र ले लेते। और एक छोटा सा बच्चा है दूध पीने वाला, उसका हाल क्या होगा साहब। हमारे दिल पे बीत रही है कि वो बच्चा क्या खाएगा क्या पिएगा। छोटा सा बच्चा है दूध पीने वाला माँ का, उसका माँ का तो रो रो के बुरा हाल हो रहा है साहब। वो रोटी क्या खाना नहीं खा सकते। हमारा पूरा परिवार का हाल हो रहा है। हम तो सरकार से ये गुजारिश करते हैं कि हमारा बच्चा जल्द से जल्द हमें मिल जाना चाहिए। और सरकार से हाथ जोड़ के हम कृपा करते हैं पुलिस से कि हमारी मदद करो और जल्दी से जल्दी हमारा बच्चा दिलाओ। इसकी माँ की हालत, पूरे परिवार की हालत बहुत ज़्यादा नाजुक बनी हुई है इस टाइम पे।
అబ్బాయి తప్పిపోయి నాలుగు రోజులు అవుతుంది. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల రోదన చూడలేకపోతున్నాము. అయితే పోలీసు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు రాసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. పోలీసు సీసీ కెమెరాలు కూడా చెక్ చేస్తూ ఉన్నారు. కెమెరామాన్ బొలితో శ్రీనివాస్, i three news, Kurnool.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.